కాకినాడ నగర నడిబొడ్డున ఉన్న భానులింగేశ్వర స్వామి ఆలయంలో మహిళల పట్ల అనుచితంగా వ్యవహరించిన వారిని అమర్యాదకు గురిచేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. అత్యంత శక్తివంతమైన శైవ క్షేత్రంగా విరాసిల్లుతున్న భానులింగేశ్వర స్వామి ఆలయంలో మహిళల పట్ల వ్యవహరిస్తున్న తీరు ముక్కున వేలేసుకోవాల్సి వస్తోంది. ఆలయ ఉత్సవ కమిటీ సభ్యురాలిగా ఉన్న తెలగా వాణిపై కొందరు దురుసుగా ప్రవర్తించడంపై అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆలయంలో ఉత్సవ కమిటీ సభ్యురాలికి ఇటువంటి దుర్ఘటన ఎదురైతే ఇక సామాన్య మహిళా భక్తుల పరిస్థితి ఏంటని పలువురు అంతర్మథనంలో పడుతున్నారు. ఇంత జరిగినా ఆలయ ఈవో శ్రీనివాసరావు చోద్యం చూస్తూ తనకేమీ పట్టనట్లు వ్యవహరించడం కూడా పలు అనుమానాలకు తావిస్తుంది. అయితే తెలగావాణి జనసేన పార్టీ వీర మహిళ కావడంతో సోమవారం ఆ పార్టీకి చెందిన పలువురు వీర మహిళలు తోటి వీర మహిళకు జరిగిన అవమానంపై అడిగేందుకు ఆలయానికి చేరుకోవడం, ఈవోని నిలదీయడంతో వారికి చేదు అనుభవం ఎదురు. ఆలయంలో వీర మహిళలు గోడు వినేనాథుడు లేకపోగా ఈవో తాలూకా మనుషులు వీర మహిళపై విరుచుకుపడి ఇష్టానురీతాన విరుచుకుపడి అసభ్య పదజాలంతో దూషించారని కాకినాడ పార్లమెంట్ వీర మహిళా విభాగం నాయకురాలు జాహ్నవి పేర్కొన్నారు. భానుగుడిలో జనసేన పార్టీ వీర మహిళలకు జరిగిన అవమానం పార్టీ పెద్దలకు తెలియజేయడం జరుగుతోందని ఆమె తెలిపారు.
చాలా టూ మచ్గా మహిళలతో ఎలా అసభ్యంగా ప్రవర్తించి చేతులేసి, ఇక్కడ విజువల్స్ కూడా ఉంటాయి, విజువల్స్లో చూసినా కనిపిస్తుంది. ఆయన చేతులేసి మాట్లాడడం, ఆ మహిళల్ని గెంటేయడం గేట్లోంచి చాలామంది ఇక్కడ చాలా బాధపడి వెళ్ళారు. ఈ రోజునాడు కార్తీక మాసం పర్వదినంగా ఈ రోజునాడు గుడికి చాలామంది వస్తారు. భోజనం నిమిత్తం భోజనాలకు వచ్చాము మేమందరం కూడా. వస్తే ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దూషించి మమ్మల్ని అనరాని మాటలతో మమ్మల్ని అవమానించడం జరిగింది. దాని నిమిత్తం మేము చైర్మన్ గారి దగ్గరికి వెళ్తే చైర్మన్ గారు కూడా ఆమె గుళ్ళల్లోకి అందరూ తాగేసి వస్తున్నారమ్మా, మేమేం చేస్తామని ఆయన చెప్పడం కూడా జరిగింది. ఆ వ్యక్తిని పిలిపించి అడగండి, ఇలా జరుగుతుంది కదా, ఒక బోర్డు మెంబర్గా ఉన్నారు ఈవిడ, పాలక మండలిలో ఉన్నారు వాణి గారు, ఆవిడని కూడా అవమానించారు అని మేము అడిగాము వీర మహిళగా. అడిగినప్పుడు కూడా ఆయన సమాధానం చెప్పకుండా మీడియా పాత్రికేయ మిత్రులు మేము పిలిచిన వెంటనే మొత్తం పాలక మండలి అందరూ పారిపోయారు, గుళ్ళ ఒక్కళ్ళు కూడా లేరు. ఈ రోజునాడు స్థానికంగా ఇక్కడ బ్రతుకుతున్న మాకు విలువ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని గుళ్ళకెళ్ళినా మాకు మంచిగా పెద్దపీట వేస్తున్నారు. అలాంటిది సనాతన ధర్మం కోసం కొట్టుమిట్లాడుతున్న పవన్ కళ్యాణ్ గారు పార్టీలో ఉండి మా అధినాయకుడు చెప్పిన ఆదేశాలను మేము అనుసరిస్తూ బ్రతుకుతుండగా మమ్మల్ని ఇలా కాకినాడలో అవమానించడం చాలా బాధాకరంగా ఉంది. దీని నిమిత్తం తగిన చర్యలు తీసుకోవాలని మా కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్తే అండి. నా పేరు మాలతి. కాకినాడ రూరల్ నుంచి, కాకినాడ రూరల్ జనసేన పార్టీలో ఉంటానండి నేను. తప్పకుండా కార్తీక మాసం శుభాకాంక్షలు అండి అందరికీ. ఈ కార్తీక మాసం పర్వదినాన ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో చేసుకునే పూజలు కాకుండా గుడికి వెళ్ళి ఆ శివయ్యని దర్శించుకోవాలని ఎంతో తాపత్రయంతో భక్తులందరూ కూడా గుడికి వస్తారు. అలాంటి భక్తులకి ఎక్కడా విలువ లేకుండా పోయింది. ఈ కాకినాడ భానుగుళ్ళో ఏ గుళ్ళో చూసినా దగ్గర కూడా ఎక్కడ చూసినా సరే ఆడవాళ్ళకి విలువిచ్చే గుళ్ళు చూసాం. కానీ ఈ భానుగుళ్ళో ఉన్న కమిటీ మెంబర్స్ కానీ, చైర్మన్ గారు కానీ, ఎవరు కూడా టీడీపీ నాయకులు కానీ ఎవరు కూడా సరైన నాయకత్వం కానీ ఇక్కడ చూపించలేదు. పార్టీ పరంగా కాదండి మాట్లాడేది, గుడికి వచ్చిన భక్తులకి లైన్లో పంపడం, వాళ్ళు కంట్రోల్ చేసి వాళ్ళకి ప్రసాదం అందిందా లేదా, దర్శనం అందిందా లేదా, భోజనాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని ఒక కమిటీ అనేది ఉంటుంది. ఆ కమిటీయే సరిగా లేదు ఇక్కడ. ఆ కమిటీ లేనప్పుడు వచ్చిన భక్తులందరూ తోపులాట్లు, తొక్కులాట్లు, పదజాలాలు మాట్లాడడం, రకరకాలుగా తాగడం, తాగేసి రావడం ఏంటండి గుడికి? ఈ కార్తీక మాసంలో గుడికి తాగి వచ్చిన వాళ్ళని గుడికి చైర్మన్ గారు ఏం చేస్తున్నారు? గుళ్ళోకి వచ్చిన వాళ్ళని ఏం చేస్తున్నారు? మేము నిలదీసాం, ఇలాగ ఆడవాళ్ళందరినీ దూషించి మాట్లాడుతున్నారు, చేతులతో నెట్టడం ఏంటండి అని చైర్మన్ గారి దగ్గరికి వెళ్ళి మేము అందరం నిలదీసాము. నిలదీస్తే వాళ్ళు తాగేసి వస్తున్నారమ్మా, నేనేం చేయను అంటున్నారు. మరి మీరేం చేయలేనప్పుడు ఎందుకు చైర్మన్ పదవి ఎందుకు మీకు? చేయలేనప్పుడు మారిపోండి, చేసే వాళ్ళని తప్పించండి. ఎందుకంటే సనాతన ధర్మం సనాతన ధర్మం అని పైన కొట్టాడుతున్నాడు ఇక్కడ. అందరూ కూడా మారుతున్నారు. ఇది వరకు ఎలా ఉన్నారో రౌడీయిజంగా అంతా కూడా ఉన్నదంతా మారింది. సనాతన ధర్మం అనేది పవన్ కళ్యాణ్ గారు నోటంటి వచ్చిన తర్వాత అందరూ కూడా చాలా ఇదిగా మారుతున్నారు, చాలా ఇదిగా ఉంది. అన్ని గుళ్ళు చోట్ల కూడా, అన్ని గుళ్ళ దగ్గర కూడా చాలా బాగుంది. మరి ఈ గుడి అనేది, ఈ శివయ్య గుడి, భానుగుడి అనేది పెద్ద పేరండి కాకినాడకి. కాకినాడలో ఊరు నుంచి ఎవరికి వచ్చినా సరే భానుగుడి సెంటర్ అంటే చాలండి, ఎవరికైనా తెలుస్తుంది. అలాంటి గుడి పేరు పోతుందండి. దయచేసి దీన్ని అందరూ ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి కూడా అందరి దృష్టికి తీసుకెళ్తున్నానండి. దీన్ని సరైన నాయకత్వం వహించి దీన్ని సరైన చైర్మన్తో నిలబెట్టి గుడి.